విలాపు వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఆయన కృప కలిగిన వాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉన్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఈరోజు మనం ఇక్కడ కూర్చోగలిగి ఉన్నామంటే మనం నిర్మూలం అవ్వలేదు, మనం చనిపోలేదు, మనల్ని దేవుడు విడిచిపెట్టలేదు. మనం అధోగతికి వెళ్ళిపోయినా, దేవునికి దూరమైపోయినా, దేవునిని బాధ పెట్టినా, దేవునిని విసిగించిన, దేవుని చిత్తానికి లోబడకపోయినా, ఇంత ప్రేమ కలిగిన ప్రభువుని మనం ప్రేమించకపోయినా ఆయన మనల్ని నిర్మూలము చేయలేదు. ఏ ఒక్కడు నశించుట నాకు ఇష్టం లేదన్న ప్రభువు ఆయన అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఇద్దరు అబ్బాయిలు జూదం ఆడుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. ఇద్దరినీ జైల్లో పెట్టారు. అందులో ఒకడు ధనవంతుడి కొడుకు, వాడు డబ్బు కట్టి తీసుకుపోయాడు. మరొక అబ్బాయి పేదవాడి కొడుకు. ఆ పేదవాళ్ళు వచ్చి బతిమిలాడింది, అయ్యా ఆ ఫైన్ కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు, మా అబ్బాయిని విడిచిపెట్టండి అంటే, లేదమ్మా ఇంత ఫైన్ కడితే గాని వదలం అని అంటే, ఆ ముసలామె విధవరాలు, ఆ అబ్బాయి తల్లి ఏం చేయాలో తెలియక ఆ పక్కనే కట్టడ పని జరుగుతుంటే అక్కడ రాళ్ళు మోసి మీద పడేసుకుని చేతులన్నీ గాయాలు చేసుకొని ఎలాగోలాగా గంజి తాగటం మానేసి డబ్బులన్నీ పోగేసి ఆ ఫైన్ కట్టి ఆ బిడ్డను విడిపించింది. ఆ చెరసాలలో నుంచి ఆ బిడ్డ వచ్చినప్పుడు తన తల్లిని చూసి, ఆమె ఎండిపోయిన ఆమె ముఖం చూసి, ఆమె డొక్కలు అంటుకుపోతున్నాయి, ఆమె శరీరం అంతా గాయాలతో ఉంది. అమ్మ ఏంటిదంటే, అయ్యా నీకోసమే, నిన్ను విడిపించడం కోసం నేను శ్రమపడ్డాను, నేను పని చేశాను, నేను పస్తున్నాను, నిన్ను విడిపించుకున్నాను చాలు అని తల్లి అన్నప్పుడు అబ్బాయి అలాగే కుప్పకూలి తల్లి పాదాల మీద పడి, ఎంత ప్రేమమ్మ నీకు నా మీద అని పశ్చాత్తాపపడ్డాడు. మూడో రోజు ఆ ఫ్రెండ్ మళ్ళీ వచ్చాడు. రారా జూదం ఆడుకుందాం, అంతలోకి వచ్చేసావా, బోరు కొడుతుంది మూడు రోజుల నుంచి నువ్వు లేక అంటే, ఈ అబ్బాయి ఏం చెప్పాడో తెలుసా? నేను రానురా, నన్ను విడిపించడానికి మా అమ్మ ప్రాణత్యాగం చేసింది, నానా శ్రమలు పడింది, నాకు తెలుసు నేను మళ్ళీ చెరలోనికి వెళితే మా అమ్మ ఈసారి నన్ను మళ్ళీ మా అమ్మ నా కోసం రక్తం కారుస్తుంది, మళ్ళీ నన్ను విడిపించడానికి తన శరీరాన్ని హూనం చేసుకుంటుంది. నా తల్లి నన్ను అంత ప్రేమిస్తుంది. మళ్ళీ నా తల్లి నేను గాయాలు రేపను, మళ్ళీ నా తల్లిని నేను బాధ పెట్టను. కాబట్టి నేను చేసిన తప్పును ఇంకెప్పుడు నేను చేయను. నిజంగా యేసు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడని, నీ కొరకు సిలువలో ప్రాణమిచ్చి ఉన్నాడని, నీ శ్రమను భరించాడని, నీ శిక్షను భరించాడని, నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించాడని, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషముల నిమిత్తమై ఆయన నలుగగొట్టబడెను, మన అపరాధ పరిహారార్థమైన శిక్ష అతని మీద పడెను అన్న మాట నీవు నిజముగా నమ్మితే మరలా నీవు పాపం జోలికి పోవు, మరలా నీవు దేవుని దుఃఖపరిచే కార్యాలు చేయవు. ఈరోజు ఒక తీర్మానం చేసుకోండి. నువ్వు ఏం చేస్తే దేవునికి బాధ కలుగుద్దో నీకు తెలుసా తెలియదా? నీకు తెలుసా తెలియదా? తెలుసు. ఎంతకాలం ఆయన్ని బాధ పెడతావు చెప్పండి? నిన్ను ప్రేమించే ప్రభువును నువ్వు ప్రేమించావా లేదా? నీ పట్ల అంత వాత్సల్యత చూపించిన ప్రభువును నీవు ఘనపరచాలా లేదా? నిన్ను పట్టించుకుంటున్న దేవుణ్ణి నువ్వు ఆరాధించాలా లేదా? ఒక తీర్మానం చేద్దాం. నీ గాయాలు రేపేవాడిగా నన్ను చేయకయ్యా, నీ మనసును నొప్పించే వ్యక్తిగా నేను బ్రతకకుండా నీకు లోబడే వ్యక్తిగా నన్ను చేయి. కష్టమైన నష్టమైన, ఇచ్చినా ఇవ్వకపోయినా యోబుకు ఉన్న భక్తి అదే. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మన జీవితాల్లో చేదైన అనుభవాలలో వెళ్ళినప్పుడు కూడా, ఆ చేదును జ్ఞాపకం చేసుకున్నప్పుడు కూడా మనకి ఉపశమనము కలిగిస్తుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిజమైన సంతోషం క్రీస్తులో ఉంది. నిజమైన అభివృద్ధి ఆయనలో నిలిచి ఉండటంలో ఉంది. ఎప్పుడైతే క్రీస్తుని నీవు కలిగి ఉంటావో ఏ పరిస్థితుల్లోనైనా నీవు సంతోషంగా ఉండగలుగుతావు.